Hi guys, welcome to my mini vlog. ఇది జస్ట్ ర్యాండమ్ వ్లాగ్ అనమాట. నేనైతే మార్నింగే బాత్ చేసుకొని మంచిగా హాట్ వాటర్ తాగుతున్నా ఇక్కడ, ఎందుకంటే నాకు కోల్డ్ అయింది. అదేంటో మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది కదా. మా చెల్లె హాఫ్ డేనే వచ్చేసింది, ఎందుకంటే తనకి ఎగ్జామ్స్ ఉన్నాయంట. మా హనీ పెడిగ్రీ తింటుంది. ఆ లోపే మా తమ్ముడు కూడా కాలేజ్ నుంచి వచ్చేసిండు. మా తమ్ముడు కూడా పాపం తడిసిపోయిండంట. అలా కొంచెం సేపు నాప్ వేసిన తర్వాత మా డాడీ వచ్చిండు. మా డాడీ మా కోసం తినడానికి ఏమో తీసుకొని వచ్చిండు. ఇక్కడ మమ్మీ అయితే గులాబ్ జామ్ తింటుంది. మా హనీకి కూడా కావాలంట. ఈ వెదర్ లో సెట్ అయ్యేదేంటి, మిర్చియే కదా. ఇంకా నేనైతే మిర్చి కుమ్మేస్తున్నా అనుకోండి. నేను ఇక్కడ అనియన్స్ కట్ చేస్తున్నా. నేను ఒక రెసిపీ చేద్దాం అనుకుంటున్నా, అది ఈవినింగ్ వ్లాగ్ లో వచ్చేస్తది. డిన్నర్ అయితే చపాతీతో కంప్లీట్ చేసుకున్నా. ఇక్కడ చూడండి, ట్వెల్వ్ అవుతున్నా మా చెల్లి చదువుతూనే ఉంది. నాకేమో లైట్ ఆన్ ఉంటే అసలు ఏం తోచదు, పిచ్చి లేస్తా ఉంటది. అందుకే మా చెల్లికి బయటికి వెళ్ళు అని గొడవ పడుతున్నా. మళ్ళా స్నానం చేయలేదా అని అంటారు. నేను ఆల్రెడీ మెన్షన్ చేసా, మార్నింగే స్నానం చేసా అని. ఇక్కడ మా గొడవ అలా సాగుతూనే ఉంటది.